ఈరోజు మెదక్ టౌన్లో దాదాపు ఒక ఇరవై బ్యాంక్స్ ఉన్నాయి అందరి బ్యాంక్స్ మేనేజర్స్ పిలిచి ఇప్పుడు దాకా మీటింగ్ పెట్టడం జరిగింది మెయిన్ ఆ సెక్యూరిటీ మెజర్స్ మీద వాళ్ళతో మాట్లాడడం జరిగింది వాళ్ళందరూ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే బ్యాంక్కి ముందు ఒక యాభై మీటర్లు తర్వాత బ్యాంకులో ప్రాపర్ సీసీ కెమెరాస్ పెట్టాలని తర్వాత వాళ్ళ సెక్యూరిటీ మెజర్స్ కూడా అప్డేట్ చేయాలి బ్యాంకుల కూడా నైట్ కొత్త రైతులు రాగానే ఇమీడియట్గా ఎలర్ట్ అయ్యే విధంగా ఆ తర్వాత ఇమీడియట్గా వాళ్ళకి పాత సిస్టమ్ ఏంటంటే ఒక వైర్ కట్ చేస్తే అలారం రాకపోయేది అట్లా కాకుండా కొత్త సిస్టమ్ చాలా వచ్చినాయి వాటిని కొత్త సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని సెక్యూరిటీ మెజర్స్ పెంచవలసిందిగా అంటూ చెప్పడం జరిగింది అది కాకుండా ఏటీఎంస్ కూడా ఉంటాయి వాళ్ళ బ్యాంక్స్ కింద ఏటీఎంస్కి మనీ తీసిపోయేటప్పుడు ఇంత వెప్పన్ సెక్యూరిటీతో తీసిపోవాలి ఎందుకంటే ముందు ఉండేది అది ఇప్పుడు తీసేసి ఎవరికో వీళ్ళు సీఎంఎస్ వాళ్ళు చేయడం వల్ల వాళ్ళు ప్రాపర్ సెక్యూరిటీ లేకుండా పోయి ఆ ఏటీఎంస్ లోడ్ చేసినప్పుడు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కానీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి రీసెంట్గా బీదర్లో కూడా జరిగినట్లు దాని తర్వాత ఇది కాకుండా కూడా ఏటీఎంస్ కూడా ఎవరు టచ్ చేస్తే వాళ్ళ హెడ్ ఆఫీస్లో సిగ్నల్ పోయే విధంగా కూడా వాళ్ళకి సెక్యూరిటీ మెజర్స్ ఉన్నాయి అవి కూడా పెట్టుకోమని మనందరూ చెప్పడం జరిగింది ఎస్ మన టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పటి నుంచి ప్రతి బ్యాంకు కూడా వన్ వీక్లో ఇరవై బ్రాంచ్లు కూడా తిరిగి ఆ సెక్యూరిటీ ఏమేమి వీక్ ఉన్నాయి ఎక్కడెక్కడ అప్డేట్ చేయాలి అవి కూడా చెప్పడం జరుగుతుంది